కీర్తనల గ్రంథం నూట నలభై యహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను నా యుద్దకు త్వరపడి రమ్ము నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము నా ప్రార్థన ధూపమువలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యమువలెను నీ దృష్టికి గాక యహోవా నా నోటికి కావలియున్సుము నా పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము పాపము చేయి వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండా నా మనస్సును దుష్కార్యమునకు తిరగనీయకుము వారి రుచిగల పదార్థముల నేను తినకయుందునుగాక నీతి మంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక వారి దృశ్యక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను వారి న్యాయాధిపతులు కొండ పీట మీద నుండి పడద్రోయబడుదురు కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్లున్నట్లు మా ఎముకలు పాతాల ద్వారమున చెదిరియున్నవి యహోవా నా ప్రభువా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి నీ శరణొచ్చియున్నాను నా ప్రాణము దారపోయకుము నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి పాపము చేయి వారి ఉత్సుల నుండి నన్ను తప్పించి కాపాడుము నేను తప్పించుకుని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో గాక